కదా, పాపం ఎలా పడుకున్నాడు తను. త్రీ ఓ క్లాక్ నుంచి ఇప్పుడే పడుకున్నాడు తను అయితే. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Naga Travelling, welcome back to our channel. Friends, ఇప్పుడైతే మనం హైదరాబాద్ నుంచి అయితే మనం కడప బయలుదేరుతున్నాము. మన జర్నీ వచ్చేసి ఫోర్ థర్టీ కిలోమీటర్స్ అనమాట. యాక్చువల్గా ఈ కేసు వచ్చేసి మనకు టెన్ డేస్ బ్యాక్ అయితే కేసు రావడం జరిగింది. కానీ అప్పుడు పేషెంట్స్ మన ట్విన్స్ బేబీస్ ఉన్నారు కదా, అప్పుడు six fifty nine fifty nine eight fifty grams ఏమో ఉన్నారన్నమాట ఈచ్ బేబీ. అప్పుడు ట్విన్స్ కాబట్టి వెంటిలేటర్ పైన హైదరాబాద్ తీసుకురావాలి. అప్పుడైతే మనకు ఏ డాక్టర్ కూడా దొరకలేదన్నమాట. పీడియాట్రిక్ డాక్టర్ వచ్చేసి దొరకలేరు, నియోనాటల్ సంబంధించిన బేబీ అయితే. సో అప్పుడు షిఫ్ట్ చేద్దాం అనుకున్నారు వాళ్ళు. రిస్క్ ఎక్కువ ఉండడంతో అప్పుడైతే వాళ్ళు షిఫ్ట్ చేయొద్దు అనుకున్నారు అనమాట. తర్వాత టెన్ డేస్ తర్వాత వాళ్ళైతే కాల్ చేయడం జరిగింది ఆ సార్ వాళ్ళు, బాబు మీరు ఈరోజు బయలుదేరి వచ్చేసేయండి అమ్మా, బేబీ కండిషన్ వచ్చేసి స్టేబుల్గానే ఉంది, ఇప్పుడు బేబీ వచ్చేసి ఒక బేబీ వెయిట్ వచ్చేసి వన్ కేజీ ఉన్నారు, ఫైవ్ డేస్ అవుతుంది, ఆక్సిజన్ కూడా తీసేసి అంత ఇబ్బంది ఏం లేదు, రావచ్చు బాబు అని చెప్పినారు అనమాట. ఆ టెక్నీషియన్ కూడా అంత అవసరం ఏముండదు అని చెప్పినారు. లేదు సార్, కంపల్సరీ మనం పెట్టుకుందాము, ఎందుకంటే మనకు మధ్యలో ఏమైనా ఇబ్బంది అయినా కానీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. మేము అయితే మనము నైట్ టైం వెళ్తున్నాం కదా, మనం one fifty two hundred kilometres వెళ్ళినా కానీ మ్యాక్సిమం అయితే నేను నాతో పాటు అయితే ఒక ఒక డ్రైవర్ని అయితే తీసుకెళ్తాను. మీకు తెలిసిందే, నాతో పాటు అయితే గోపాల్ బాబాయ్ అయితే వస్తున్నాడు. మన జర్నీకి ఎట్లాంటి ఇబ్బంది ఉండొద్దు అనేసి నేను ఇంకోనైతే తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఏమన్నా మధ్యలో ఏమైనా అయినా కానీ, టైర్ పంక్చర్ అయినా ఇంకేదైనా అయినా ఇంకేదైనా కానీ ఇబ్బంది కాకుండా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనము అక్కడి నుంచి తీసుకొని ఇక్కడ రావాలి హైదరాబాద్కి. కొంచెం వెళ్ళేటప్పుడు కొంచెం అలసిపోతాం, నైట్ టైం కదా, ఇబ్బంది అవుతుంది అనేసి నేను నేనైతే నేను ముందుగానే మా బాబాయ్ని మనకు ఎప్పుడు ఫోన్ చేసినా మనకు అందుబాటులో ఉంటాడు అనమాట. అదే ఫ్రెండ్స్ మన ముచ్చట. మనమైతే ఇక్కడి నుంచి అయితే బయలుదేరినాము లెవెన్ ఓ క్లాక్కి. మనము అక్కడ నైన్ వరకు రమ్మని చెప్పినారు. అక్కడికైతే మనం మోస్ట్లీ మనము సిక్స్ థర్టీ సిక్స్ వరకు అయితే వెళ్ళిపోతాము. టైం ఉంది కదా, పర్వాలేదు మనకైతే. చలో ఫ్రెండ్స్, నాతో పాటు రండి, నా వీడియో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే టూ పార్ట్స్ అయితే ఇస్తాను, మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ చూడండి, వాచ్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నాగా ట్రావెలింగ్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పిస్తల్ బండ దగ్గర ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది అనమాట నైట్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చంద్రాయనగుట్ట దగ్గరలో ఉన్నాము. ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ. నాలా నాలా అయితే కొంచెం రిపేర్ నడుస్తుంది, దానిపైన కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట, చిన్న బ్రిడ్జ్. అందుకోసం అనేసి అయితే ఇక్కడ ఇప్పుడు కొంచెం ట్రాఫిక్ అయితే ఉంటుంది. గత కొన్ని రోజులు అయితే ఇది వర్క్ వర్క్ చేస్తున్నారు. జస్ట్ కొంచెం దూరం ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో అయితే మనకు చంద్రాయనగుట్ట ఫ్లైఓవర్ అయితే ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా మా గోపాల్ బాబాయ్ వచ్చేసి నా గురించి చెప్తారన్నమాట. నేను ఎప్పటి నుంచి పరిచయం అతనికి, మా బాబాయ్కి ఎప్పటి నుంచి పరిచయం ఉన్నా నేను అనేసి, నేను ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా ఈ ఫీల్డ్ ఫీల్డ్లో ఏం ప్రాబ్లమ్స్ స్ట్రగుల్స్ మేము ఫేస్ చేసినామో అవన్నీ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాడు.
నాగేష్ అంటూ నాకు ఒక ఐదేళ్ల పరిచయం. అది ఏ విధంగా పరిచయం అంటే, నేను డ్రైవర్గా చేస్తున్నా కాబట్టి, ఆయన బండి ఓనర్ కాబట్టి, నా ఫస్ట్ కిరాయి ఒక బాడీ డెడ్ బాడీ ఎక్కించుకున్నాము. అమ్మరి పెద్ద అమ్మరిపేట ఔటర్ రింగ్ రోడ్ దగ్గర వైరింగు కాలిపోయింది. ఆ కాలిపోయినాక సలీం సలీం అనే వ్యక్తి బండి రప్పించి ఇతను హైదరాబాద్ వెళ్ళాడు, మేము శ్రీకాకుళం వెళ్ళిపోయాం. అదేవిధంగా నేను ఇరవై రెండు ఇరవై మూడేళ్ల సర్వీసు ఫీల్డ్లో ఇప్పటికే డ్రైవర్గానే చేస్తున్నా.
అయితే ఇప్పుడు నువ్వు హై- హైదరాబాద్ నుంచి కలకత్తా కానీ బీహార్ కానీ అట్లా పోయినావు కదా, అక్కడ ఏమన్నా నీ చేదు అనుభవాలు ఏమన్నా చెప్పు.
అచ్చా అచ్చా.
గేర్ మార్చు,
నేను బెంగాల్ వెళ్ళాను ఒకసారి, ఔర ఔరంగాబాద్ అని ఔరంగాబాద్ అని వెళ్ళాను.
గేర్ మార్చు, మార్చి. ఆ, ఆ,
అక్కడ ఇక్కడ నుండి డెడ్ బాడీ కొనివాను.
ఆ,
అక్కడ అక్కడ నుండి వచ్చిన వాళ్ళు ఇక్కడ కాంట్రాక్ట్ చేయి కింద పని చేసేవాళ్ళు.
ఆ,
అదేవిధంగా బిల్డింగ్ కూలి చనిపోతే ఇక్కడ పోస్ట్ మాస్టర్ అయినా అక్కడ డబ్బుల గురించి ఐదు రోజులు ఆరు రోజులు ఆపేవాళ్ళు.
ఆ,
అక్కడ తిండి తినలేక చాలా ఇబ్బందులు పడ్డము.
ఆ.
అదేవిధంగా ఆ ఇక్కడ నుండి ఓనర్లు వచ్చినాకనే డబ్బులు తీసుకొని అప్పుడు బండి వదిలిపెట్టేవాళ్ళు. ఆ నుండి ఇక్కడ అన్నీ చూసుకొనే బయలుదేరుతా, బండి ఓనర్ మరి కానీ డ్రైవర్ మరి కానీ ఇవి కరెక్ట్ ఉన్నాయా లేదా, అలాగైతేనే పోతా.
డీజిల్ డీజిల్
ఆడ ఉంటాబా ఇండియన్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఆ కాటేజాన్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ పెట్రోల్ పంప్లో అయితే అడగడం జరిగింది డీజిల్ అయితే. అక్కడైతే డీజిల్ అయితే అయిపోయిందంట. దాని మూలంగా అయితే మనం ముందుకు వెళ్తున్నాం. ఇంకా శంషాబాద్ దగ్గర శంషాబాద్ దగ్గరలోకి వెళ్ళాక డీజిల్ అయితే పోయించుకుందాము. ఇక్కడ హెచ్పి పెట్రోల్ పంప్ అయితే ఓపెన్ ఉంది ఇక్కడ. ఇక్కడైతే డీజిల్ అయితే పోయించుకుందాము. అది కూడా ఎందుకంటే మొత్తం అయిపోయిన వరకు అయితే డీజిల్ పోస్తే మనకు డీజిల్ ట్యాంక్లో కచరా ఉంటుంది అనమాట. దానివల్ల మనకు ఫిల్టర్ ఖరాబ్ అవుతుంది. అందుకోసం అయితే మనం ముందే ఊహించుకుందాం డీజిల్ అయితే మన వెహికల్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం సాతంరాయిలో ఉన్నాము. మన వెహికల్లో అయితే డీజిల్ పోయిద్దాం అనేసి ఇక్కడ అయితే ఆపడం జరిగింది. మన గోపాల్ బాబు అయితే ఇప్పుడు డీజిల్ అయితే పోయిస్తున్నాడు. చూడొచ్చు, ఇక్కడ పెద్ద పెట్రోల్ పంప్ అనమాట ఇది, హెచ్పి పెట్రోల్ పంప్. చాలా వెహికల్స్ అయితే ఇక్కడే ఊహించుకుంటాయి, ఎందుకంటే కొంచెం కంపెనీ బంక్ కదా, సో అలా అనమాట జరిగింది. ఇక్కడ డీసీఎం పెద్దది, సో అదనమాట. స్టార్ట్ చేసినారు మన వెహికల్లో డీజిల్ అయితే పోయడము.
ఫ్రెండ్స్, మన వెహికల్లో అయితే వచ్చేసి ఇప్పుడు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు అయితే డీజిల్ అయితే పడుతుంది. ఈరోజు డీజిల్ రేట్ వచ్చేసి మనకు ninety five rupees fifty eight paisa ఉందన్నమాట డీజిల్ అయితే. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం కాటంరాయిలో ఉన్నాము. శంషాబాద్ ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది భయ్యా? How many? Three kilometer. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు శంషాబాద్ అయితే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. మనకు కడప వచ్చేసి ఇక్కడ నుంచి మనకు వచ్చేసి దాదాపు ఫోర్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. కర్నూలు వచ్చేసి ఇక్కడ నుంచి మనకు ఒక వన్ నైంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుంచి అయితే. చూడొచ్చు, ఇప్పుడైతే మనకు ఒక ఫార్టీ ఫార్టీ త్రీ లీటర్స్ వరకు అయితే వచ్చింది. ఇంకా చూద్దాం ఎంతవరకు వస్తుంది ఏందనేసి. कहाँ से भैया आप कहाँ से आया?
हम बिहार से।
बिहार से। बिहार में कहाँ है?
पटना।
पाटना। पाटना से पाटना में किधर बोलो?
पटना में किधर?
पटना में हाजीपुर।
हाजीपुरा।
हाजीपुर पुल उतरने के बाद तरकारी गिरकारी लगाते हो, तरकारी लगा लगा
हाँ बराबर।
ओ साल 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 काका।
पूरा यहाँ आ गया।
हाँ, हम लोग घूमते रहते पूरा इंडिया।
नया पुल लगा दिया बाबू,
हाँ नया लगा दिया।
आप कहाँ से भाई? क्या, क्या नाम है आपका? निखिल। अच्छा ठीक है ठीक है। आपका नाम क्या है?
सज्जाद।
सज्जाद। ठीक है, मिलेंगे।
नागा
नागा ट्रैवलिंग. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం కాటంరాయి నుంచి అయితే బయలుదేరడం జరిగింది. మన వెహికల్లో వచ్చేసి నాలుగు వేల ఆరు వందల ఎనిమిది రూపాయల డీజిల్ అయితే పట్టింది. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ వచ్చేసి నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ అనమాట. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఏంటంటే మనం ఫోర్ డేస్ నుంచి అయితే ఎక్కడికైతే వెళ్ళట్లేము, ఎందుకంటే మన కాల్స్ కూడా ఏం రావట్లేవు, చాలా తగ్గిపోయినాయి అన్నమాట కాల్స్ రావడం కూడా. సో అడగడం కూడా చాలా తక్కువ అడుగుతున్నారు, తక్కువ రేట్ అడుగుతున్నారు అనమాట. దానివల్ల అయితే నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించట్లేను, దానివల్ల అయితే మీకు వీడియోస్ అయితే రావట్లేవు. ఇప్పటి నుంచి అయితే నేను కంటిన్యూగా పెట్టడానికి అయితే చాలా ట్రై చేస్తాను. అంత స్పీడ్ వెళ్ళాల్సినంత అవసరం అయితే ఏం లేదనమాట, మెల్లగా అయితే సరిపోతుంది. వచ్చేటప్పుడు మాత్రం కొంచెం చాలా స్పీడే రావాలి, బేబీని తీసుకొని అన్నమాట. బేబీని తీసుకొని మనం సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే వెళ్ళిపోతాము, అంతకంటే ఎక్కువ టైం అయితే ఏం పట్టదు, ఎందుకంటే రోడ్ అయితే ఫ్రీగా ఉంటుంది, బెంగళూరు రోడ్ కాబట్టి. మనం కర్నూలు నుంచి కొంచెం ముందుకు వెళ్ళినాక ఒక టూ కిలోమీటర్స్ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇట్లా కడప రూట్ అయితే వెళ్ళిపోతాము, నంద్యాల కడప అయితే. అది ఫ్రెండ్స్ మనం ముచ్చట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముంబై వెళ్ళాలంటే ఇట్లా లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ శంషాబాద్ నుంచి నాగ్పూర్ కూడా లెఫ్ట్ తీసుకోవాలి, ఎన్హెచ్ ఫార్టీ ఫైవ్. ఫ్రెండ్స్, శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ గచ్చిబౌలి కానీ వికారాబాద్ కానీ ఇట్లా లెఫ్ట్ తీసుకుని ఇట్లా ఈ ఫ్లైఓవర్ అయితే ఎక్కాలి, ఇట్లా ఎక్కి వెళ్ళిపోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మన ముందు అయితే పెద్ద ట్రక్ అయితే వెళ్తుంది, పెద్ద లోడ్ అయితే తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్గా మనకి ఈరోజు పొద్దున వచ్చి ఉంటే మాత్రం మనం అక్కడ ఏమైనా ఎక్స్ప్లోర్ చేసే వాళ్ళము. కాకపోతే ఈవినింగ్ చేయడం వల్ల అయితే మనము మ్యాక్సిమం మనకైతే నైట్ టైమే ఎక్కువ ట్రిప్స్ పడుతున్నాయి. మార్నింగ్ టైంలో మార్నింగ్ అవర్స్ తీస్తే ఏమవుతుందంటే కొంచెం వీడియో క్లారిటీ కూడా బాగా వస్తుంది లైటింగ్కి. ఈ నైట్ టైంలో తీయడం వల్ల ఏమవుతుందంటే మేము ఎక్కువ తీయలేకపోతున్నాము. ఈ ట్రాఫిక్లో తీయాలంటే కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. తీస్తే బాగుండేది కానీ మనకు కుదరట్లేదు ఎప్పుడు కూడా అలా చేద్దామన్నా కూడా. చూడొచ్చు ఇక్కడ మొత్తం ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, పెద్ద ఫ్లైఓవర్ వేస్తున్నారు, దాని మూలంగా అయితే కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడే నేనైతే డ్రైవింగ్ అయితే తీసుకుంటున్నా ఇంకా, ఎందుకంటే నైట్ టైంలో నిద్ర రాదు నాకు, ఈ టైంలో అయితే నిద్ర రాదు. దానివల్ల అయితే గోపాల్ బాబాయ్కి అయితే నేను డ్రైవింగ్ ఇచ్చేసే డ్రై గోపాల్ బాబాయ్ నుంచి అయితే నేను డ్రైవింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎందుకంటే ఇద్దరము మేల్కొని ఉండి ఇబ్బంది పడడం అంత మంచిది కాదు, నైట్ టైం కదా. తనకైతే బాబాయ్కి అయితే చెప్పేసిన, బాబాయ్ నువ్వైతే నువ్వైతే కొంచెం డ్రైవింగ్ నాకు ఇచ్చేసేయి, నేను డ్రైవింగ్ చేస్తా, నువ్వైతే పడుకో, ఏదంటే కూర్చో పక్కన, నేనైతే నేను పొద్దున్న వరకు అయితే నడుపుతాను, నాకేం ప్రాబ్లం లేదు. కాకపోతే ఒకవేళ నిద్ర వస్తే కూడా నీకు నేను ఇచ్చేస్తానని చెప్పాను. చూద్దాం, ఇంకా టైం ఉంటే వీడియో చేద్దాం, లేకపోతే లేదు ఫ్రెండ్స్. అది చూడొచ్చు ఎలా ఉంటాయో డ్రైవర్ కష్టాలు అయితే. డ్రైవర్ల కోసం ఒక్క లైక్ ఇవ్వండి. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం మనం, ఇంకా ఇప్పటికే లేట్ అయిపోయింది. మన టెక్నీషియన్ అయితే పడుకున్నాడు వెనకాల బెడ్ పైన అయితే. అది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి కర్నూలు వచ్చేసి మనకు వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. కడప వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. బెంగళూరు వచ్చేసి five thirty kilometres, Kurnool one seventy five, Jadcherla వచ్చేసి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఇక్కడ నుంచి అయితే మనకు. చూడొచ్చు రోడ్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో. ఉరుములు ఉరుములు అయితే వస్తున్నాయి, ఎక్కడో గట్టిగా అయితే వర్షం పడుతుంది, చల్లటి వాతావరణం. శివరాం అంబులెన్స్ సర్వీసా. సో ఇది వచ్చేసి మా ఈ వెహికల్ మా మామదే అనమాట. మా తమ్ముడే డ్రైవింగ్ చేస్తున్నాడు, చూడొచ్చు.
ఏ శివ
ఫ్రెండ్స్ ఇప్పుడు మన ముందైతే మన వెనకాలైతే మా తమ్ముడే అనమాట. తను ఆ ఈకో వెహికల్ లో ఉన్నాడు, కిరాయి వెళ్తున్నాడు కూడా ఇక్కడ. మన ముందైతే యాప్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము టోల్ గేట్ దగ్గరలో ఉన్న వెహికల్. ఫ్రెండ్స్ మన వెహికల్ అయితే గాలి తక్కువ ఉంది ముందు టైర్లో అయితే. డీజిల్ మనం అయితే గాలి కొట్టించుకున్నాము. ఆ పిల్లగాడు అయితే పడుకున్నాడు, లేపుదాం ఒకసారి అయితే. ఓ భాయ్ సాబ్ రవా హవా మారో అంబులెన్స్ అవుతున్నా ఎమర్జెన్సీ. ఫ్రెండ్స్ మన టైర్లో అయితే గాలి తక్కువ ఉంది, రెండు టైర్లో అయితే. మనమైతే గాలి అయితే కొట్టి కొట్టినీకైతే ఇక్కడ ఆపినాము. ఇప్పుడే మనం టోల్ గేట్ అయితే దాటినాము, ఫస్ట్ టోల్ గేట్. చూడొచ్చు మన గాలి తక్కువ ఉంది, గాలి అయితే కొట్టించుకుందాం. మా తమ్ముడు చెప్తున్నా మాట తన వెనకాల, అన్న మీ వెహికల్ అయితే గాలి తక్కువ ఉంది, బండి షేక్ అవుతుంది, మీరు అయితే గాలి అయితే కొట్టించుకోమని చెప్తున్నాడు అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, గోపాల్ బాబాయ్ వాళ్ళ తన తెలిసిన పర్సన్ అంట. తనైతే పెద్ద ట్రక్ అయితే తీసుకొని వచ్చినాడు. దానిపైన పెద్ద పెద్ద పైప్స్ అయితే ఉన్నాయి, పైపులు. తనైతే బెంగళూరు అయితే వెళ్తున్నాడంట. బెంగళూరు దాటేసి కొంచెం ముందుకైతే వెళ్తున్నాడంట. మనమైతే గాలి అయితే కొట్టించుకున్నాము. చూడొచ్చు, అదే పెద్ద వెహికల్ ట్రక్ అన్నమాట. దాంట్లో అయితే ఆ లోడ్ తీసుకొని వెళ్తున్నాడు. తనైతే ఒకడే వెళ్తున్నాడంట ఇక్కడ నుంచి అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ముందైతే వర్షం అయితే పడుతుంది. టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మన ముందు వెళ్తున్న పైప్ లైన్ వెహికల్ అయితే మన గోపాల్ బాబాయ్ వాళ్ళ తెలిసిన అబ్బాయి అనమాట. అతనే నడుపుతున్న డ్రైవింగ్ అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం జడ్చర్ల దగ్గర ఉన్నాము. ఇక్కడ సైడ్కి అయితే వెహికల్ ఆపాము. ఎందుకంటే మన గోపాల్ బాబాయ్ అయితే వెనక పడుకుంటా అన్నాడు వెహికల్లో. దాని ముందు అయితే ఇక్కడ స్నాక్స్ అయితే కనిపించినాయి, పకోడా అయితే తింటున్నాము. మీ ముందు కనిపిస్తున్నాడు కదా మా బ్రదర్, తను తనైతే టీషర్ట్ వేసుకుని ఉన్నాడు కదా. తను మన మన హైదరాబాద్ నుంచి అయితే వాళ్ళు నంద్యాల అయితే వెళ్తున్నారు పేషెంట్ తీసుకొని. ఆ పేషెంట్కి కన్నుకి సర్జరీ అయింది. ఎందుకంటే ఏదో యాక్సిడెంట్ అయిందంట ఆ పేషెంట్కి అయితే. వాళ్ళు కూడా మనతో పాటు వస్తారు. గోపాల్ బాబాయ్ కూడా పకోడా అయితే తింటున్నాడు. చాయ్ తాగడానికైతే ఇక్కడ ఆగినాం జడ్చర్లో అయితే. కొంచెము ఇవి ఉల్లిగడ్డ పకోడా తింటున్నాము. మన గోపాల్ బాబు అయితే వెనక పడుకుంటున్నాడు. ఎందుకంటే ముందైతే టెక్నీషియన్ పడుకున్నాడు బెడ్ పైన, ఇక్కడైతే పడుకుంటాడు అన్నాడు. సరే అనేసి ఇక్కడ ఆపడం అయితే జరిగింది. సరే నువ్వు పడుకో ఇక. రైట్. ఇక్కడ నుంచి పెబ్బేరు వచ్చేసి ఆరు కిలోమీటర్ ఉంది. అలాగే కర్నూలు అయితే యాభై ఆరు కిలోమీటర్ అయితే చూపిస్తుంది ఇక్కడ నుంచి అయితే మనకు. ఫ్రెండ్స్ మనం కర్నూలు నుంచి కొంచెం ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ఆ ఫ్లైఓవర్ ఎక్కేసి అట్లా నంద్యాల రూట్ అయితే వెళ్తాము. ఇప్పుడు మనం వెళ్ళేది కడప తిరుపతి రూట్ అనమాట. తిరుపతి ముందే ఉంటుంది. Bengaluru four twenty, Anantapur two two nought five, Kurnool వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం పెబ్బేర్లతో ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే చూపిస్తున్నది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కర్నూలు దగ్గరలో ఉన్నాము, ఆలంపూర్ దగ్గర. అయితే మన బాబాయ్ అయితే వెనక పడుకున్నాడు కదా, తనైతే లేచినాడు, నిద్ర వస్తలేదు ఇంకా. ఇప్పుడు టైం త్రీ థర్టీ, మూడున్నర అవుతుంది కదా పొద్దున. నువ్వు నువ్వు పడుకో ఇక నేను నడుపుతా అంటున్నాడు. మన ఇంకో ఈకో వెహికల్ కూడా వెనకాలనే ఉంది, ఇంకా రాలేదు అది. సో నేనైతే ఇంకా నేను డ్రైవింగ్ నుంచి దిగేసి పడుకుంటే ఇంకా బాగా నిద్ర వస్తుంది. రాకేష్వా? సో ఇప్పుడు మన డ్రైవర్ వెనకాల ఇట్లా ఇట్లా ఉంటుంది అనమాట క్యాబిన్. బాబాయ్ కనిపిస్తుంది. బాబాయ్ చూపట్టు చూడు, ఇట్లా క్యాబిన్ ఉంటుంది అనమాట. ఈ డ్రైవర్ సీట్ వెనకాల మనం అయితే ఇట్లా పడుకుంటాం అనమాట. ఇప్పుడు టైం అయితే త్రీ ఫార్టీ అవుతుంది ఫ్రెండ్స్. బాగా నిద్ర వస్తుంది నాకైతే, ఇంక నేను పడుకుంటా. చలో మార్నింగ్ అయితే కలుద్దాం. ఇంకా కర్నూలు టోల్ గేట్ దగ్గర అయితే వచ్చినాము, ఆలంపూర్ టోల్ గేటా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఆలంపూర్ టోల్ గేట్ దగ్గర ఉన్నాము. చిచ్చా అయితే ఇంకా ఓపెన్ చేయట్లేడు. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి టైం సిక్స్ థర్టీ అవుతుంది మార్నింగ్.
ఇప్పుడైతే మనం కడప దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి కడప వచ్చేసి మనకు ఒక ఇరవై కిలోమీటర్లు ఉంది. చూడొచ్చు, మూడు మూడు మీరు మీరు ఇక్కడ ముందు చిత్తూరు, మూలకపాల, కౌతలాపురం ఇదే రోడ్ అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మనం కడప దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చేసి మనకు కడప ట్వంటీ కిలోమీటర్స్ ఉంది. నైట్ అంతా అసలు నిద్ర లేదు. ఎంత మనం పోవాల్సింది పద్దెనిమిది ఉంది ఇంకా. నాగేష్ బ్రో అయితే ఎంత పడుకోమంటే పడుకోలేదు తను, ఆయన నిద్ర రాదన్న చెప్తున్నాడు. తనైతే ఇక్కడ సీట్లోనే పడుకున్నాడు పాపం. చాలా బాధాకర విషయం. నేను చూస్తున్నారు కదా పాపం ఎలా పడుకున్నాడు తను. ఒక త్రీ ఓ క్లాక్ నుంచి ఇక్కడే పడుకున్నాడు. చూస్తున్నారు కదా, వాటర్ లేక వర్షాలు లేక మొత్తం అదంతా ఎట్లా ఎండి ఎట్లా ఎండిపోయిందో, పెన్నా నది మొత్తం ఇట్లా ఎండిపోయింది చూడండి మీరు ఇక్కడ. ఇంకా మనము కడప టోల్ గేట్ దగ్గరకు అయితే వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లో అన్ని షాప్స్, ఇక్కడ హోటల్స్ అయితే ఉన్నాయి. నైన్ మినిట్స్ చూపిస్తుంది, సిక్స్ కిలోమీటర్స్ ఉంది మ్యాప్ అయితే. మనం వెళ్ళాల్సింది స్ట్రైట్ వెళ్ళాలి. ఇట్లా సర్కిల్ నుంచి స్ట్రైట్ అయితే వెళ్ళిపోవాలి మనము. ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే తిరుపతి కానీ చెన్నై కానీ ఇట్లా లెఫ్ట్ వెళ్ళిపోవచ్చు. అలాగే ఇలా రైట్ తీసుకుంటే అనంత చిత్తూరు, అనంతపురం వెళ్ళొచ్చు.
ఇప్పుడే మన వెహికల్లో అయితే ఆక్సిజన్ చెక్ చెక్ చేయడం జరిగింది. ఆక్సిజన్ అయితే సో అన్నీ అయితే ఓకే ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే ఇంక అన్నీ రెడీ చేసుకున్నాము. మన వెహికల్ పరంగా అయితే ఏం ప్రాబ్లం కాకుండా బేబీకి అయితే మనమైతే ఇంక ఇక్కడనే స్టార్ట్ అయిపోతాం. టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ అవుతుంది. మనకు పికప్ నైన్ ఓ క్లాక్ ఉందన్నమాట. Twins babies అయితే రెండు కూడా షిఫ్ట్ చేయాలి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అయితే. మనమైతే ఎక్కడ ఏ హాస్పిటల్కి కడపలో ఏందనేసి అన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాను, చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. నాగా ట్రావెలింగ్. Thank you. జై హింద్.